హాయ్ అండి, నమస్తే. Welcome to my channel allrounder Bhargavi. నేను ఈ వీడియోలో ఈ బాక్సుల్ని ఏ విధంగా ఆర్గనైజ్ చేశాను, టైలరింగ్కి సంబంధించిన మెటీరియల్స్ కానీ, ముఖ్యంగా బ్యాంగిల్స్ పెట్టానండి. ఇవి చాలా మందంగా ఉన్నాయి. లోపల ఇవన్నీ తీసేసి వీటితోటి ఇలాగా అరలరలుగా పెట్టానన్నమాట. ఈ కార్డ్బోర్డ్స్ని కట్ చేసి మనకి ఏవి పనికొస్తాయో అయ్యే కట్ చేసి ఇలాగ అరలరలుగా పెట్టేసేసి ఫెవికాల్తో అంటించేసాను అనమాట. ఇవి జియో ఫైబర్ అట్టపెట్టలండి. ఇవి పడేయచ్చు కానీ చాలా మందంగా ఉన్నాయి. మనం టైలరింగ్ సంబంధించినవి దారాలు కానీ ఇట్లాంటివన్నీ ఉంటాయి కదా, అవన్నీ నీట్గా ఆర్గనైజ్ చేయొచ్చు అని చెప్పేసి నేను ఇలా అరేంజ్ చేశాను అనమాట. వీటిల్లో ఇవి కదలకుండా గమ్ పెట్టి కూడా అతికిచ్చాను. ఇవి పేపరే కదండి, గట్టిగా కూడా అతుక్కుంటాయి ఇలాగా. ఇప్పుడు వీటి సపోర్ట్ కింద చివరన ఇంకో చిన్న చిన్న అట్టముక్కలు కూడా పెట్టాను. మీకు కావాల్సి వస్తే పెట్టుకోవచ్చు, లేకపోతే లేదు. ఇలాగా లేదు మొత్తము ఒకటే ప్లెయిన్గా ఉందంటే ఉంచేసుకోవచ్చు. నేను ఇలాగా ఆర్గనైజ్ చేశాను అనమాట. ఇవన్నీ కూడాను కట్టర్స్, బాబిన్స్, ఇవన్నీ ఫూడ్స్, అలానే నీడిల్స్, ఇవన్నీ పైపింగ్ థ్రెడ్స్ అనమాట, ఎలాస్టిక్స్ పైపింగ్ థ్రెడ్స్. ఇంకో బాక్స్లోనేమో ఇలా దారాలన్నీ పెట్టేశాను. దారాలు నేను కవర్లో పెట్టాను, చూసారు కదా, అది బనీన్ కవర్ అనమాట, జిప్ లాక్ది. సో దాన్ని కూడా వేస్ట్ చేయను నేను. సో ఇప్పుడు రెండు బాక్సుల్లో రెండు వీటిని ఫిల్ చేశాను. ఇది అయితే నాకు చుట్టూతో బాగా జియో అన్నట్టు కనిపిస్తుంది. సో ఇలాగ గిఫ్ట్ ప్యాక్ లాగా గిఫ్ట్ ప్యాక్ చేశాను అనమాట. మీకు ఎవరికన్నా ఫంక్షన్కి వెళ్ళినప్పుడు గిఫ్ట్ ఇవ్వాలి అనుకున్నా ఏమైనా చిన్న చిన్న బొమ్మలు కొంటాం కదా, వాటిని ఇట్లాంటి వాటిల్లో పెట్టేసేసి ఇవ్వచ్చు. గిఫ్ట్ కూడా పెద్దగా అనిపిస్తుంది అనమాట. అయితే ఇది సిల్వర్ ఫాయిల్ అనమాట. నా దగ్గర ఇలాగ అంటించేసుకోవచ్చు వెనకతల ర్యాపర్ తీసేసి. సో దీన్ని చుట్టూతూ అంటించేసాను, అంటే డబ్బా చుట్టూతో నా దగ్గర అవైలబుల్ ఉంది కాబట్టి నేను ఇలా అంటించాను. మీకు అవసరం లేదనుకుంటే స్కిప్ చేసేయచ్చు. ఫస్ట్ యూస్ చేశాను అంతేను. ఇలాంటి డబ్బాలు అందరి దగ్గర ఉంటాయి అని నేనేం చెప్పట్లేదు, బట్ వేస్ట్గా పడేసేదానికన్నా ఇలాగా మనం యూస్ఫుల్గా ఉపయోగించుకోవచ్చు అని మాత్రమే ఈ వీడియో చేస్తాను అనమాట. అంటే ఇవి చాలా మందంగా ఉన్నాయి. ఇలాంటి బాక్సుల్ని ఎందుకు ఊరికనే పడేసేయడం, ఇలాంటి వాటిగా చేసుకొని ఆర్గనైజ్ చేసుకోవచ్చు అనమాట. ఇదైతే నేను గాజులు పెట్టాను, చుట్టూతో కూడా అంటించేసేసి. ఇది గిఫ్ట్ ప్యాక్ కింద కూడా గాజులు కూడా పెట్టి ఇవ్వచ్చు ఎవరికన్నాను.
ఇంట్లోనే వాడుకోవచ్చు అంటే వాడుకోవచ్చు. అంటే నేను ఇది చుట్టూ జియో కనిపిస్తుందని చెప్పి ఈ ర్యాపర్ అంటించేసాను అనమాట. ఇంకా ఇవి ఓపెన్ దగ్గర మాత్రమే అంటించాలి, ఇక్కడ కూడా అంటించేసేస్తాను. నా దగ్గర మిగిలిపోయింది, దేనికో సంథింగ్ తెప్పించాను. టేబుల్కి ఒకటి వేసాను, ఇంకా మిగిలింది దీనికి వేసేస్తున్నాను. మిగిలింది కాబట్టి వేస్తున్నాను, ప్రత్యేకించి దీనికోసం కొని అయితే వేయట్లేదు. ఇది అంటించేటప్పుడు అర్థమైంది ఏమన్నా గిఫ్ట్ ప్యాక్ కింద కూడా ఇది ఇలా చేసి ఇవ్వచ్చు కదా అని. ఇందులోనైతే నేను గాజులు ఈ విధంగా అరేంజ్ చేశాను. ఇందులో ఉన్న అట్టపెట్టెలని ఇందాక చూపించిన విధంగా ఇలా అర కింద కోసేసి పెట్టి అంటించేసేసి ఈ విధంగా అరేంజ్ చేశాను అనమాట. మనం ఎక్కడికన్నా ఊర్లు వెళ్ళినప్పుడు కూడా ఇలాంటి బాక్స్ని పట్టుకెళ్ళచ్చు, ఎందుకంటే ఏమి గాజులు ఏమి డ్యామేజ్ అవ్వవు. ఎక్కడికన్నా ఊర్లు వెళ్ళినప్పుడు కొనుక్కొస్తాం కదండి, అప్పుడైనా సరే ఇది ఇలాంటి బాక్సులు ఉపయోగపడతాయి. ఇలాగా ఒక ఫ్లవర్ అంటించేసాను ఓపెన్ అని తెలియటానికి. ఇది ఇంకొకటి ఏమో బాక్స్, ఇది అనవసరంగా ఉందన్నమాట తోకలాగా, అందుకే కట్ చేసి పక్కన పడేసాను. ఇది ఏంటంటే ఇది ఇలా ఆర్గనైజేషన్ కన్నా గాజులు పెట్టుకుంటేనే బాగుంటుందని చెప్పేసి మళ్ళీ ఇవన్నీ తీసేసాను. యాక్చువల్లీ అది ఫెవికాల్ కొంచెం పచ్చిగా ఉంది కదా, అందుకని ఇటు కదిలిపోతున్నాయి. కొంచెం గారితే సరిపోద్దండి. ఇలాగా గాజులే పెట్టేశాను ఇందులో కూడాను. ఇలా రెండు బాక్సులు ఈ విధంగా అరేంజ్ చేసి పక్కన పెట్టాయి. ఈ బుల్లి బాక్స్ మటుకు గిఫ్ట్ ఇవ్వచ్చు, ఎక్కడికైనా తీసుకెళ్ళచ్చు. ఇంకా మిగిలిన ఈ బాక్స్లో దారాలని పక్క జరిపేసి మిగిలినవి పెట్టేశాను అనమాట. మీకు కనుక యూస్ఫుల్గా ఉంటే ప్లీజ్ సబ్స్క్రైబ్.